Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. మనకి మగ్గం వర్క్తో పాటు latkens వర్క్ ఇస్తారు కదండి, వీటితో మనం latkens ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఈ విధంగా మనకి latkens ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. మనకి ఇలా క్లాత్ పైన వర్క్ డిజైన్ వేసి ఇస్తారు కదండి, ఇవి మనం ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. మనకి ఒక్కొక్క లాట్కిన్కి టూ డిజైన్స్ అయితే ఉండాలండి. నేను ఆల్రెడీ ఒకటి తయారు చేశాను, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇంకొకటి ముందు మనం ఇచ్చిన వర్క్ని కొంచెం క్లాత్ ఉండేటట్టు, ఒక పాదవరుస క్లాత్ ఉండేటట్టు డిజైన్ని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం క్లాత్ చుట్టూ క్లాత్ ఉంచుకుని కట్ చేసుకుందాం. మనకి ఈ డిజైన్కి కార్నర్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ చిన్నగా కట్స్ పెట్టుకుందామండి. మనకి ఇచ్చిన డిజైన్ బట్టి ఈ విధంగా కార్నర్స్ ఏమైనా ఉంటే ఇలా చిన్నగా కట్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒకదానికొకటి ఆపోజిట్లో ఈ విధంగా ఒకదానికొకటి కరెక్ట్గా ఆపోజిట్లో ఉండాలండి డిజైన్ కూడా. ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఈ విధంగా లోపల వైపుకండి, ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ చుట్టూ స్టిచ్ చేసుకుందాం. సేమ్ మ్యాచింగ్ థ్రెడ్ అయితే ఉండాలండి, మ్యాచింగ్ దారమే తీసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని మనకి డిజైన్ ఒక్కటి మాత్రమే బయటకు ఉండేటట్టు విధంగా మనకి మిషన్ మీద అయితే అవ్వదండి, చేత్తోటే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ మొత్తాన్ని లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇలా క్లాత్ మొత్తాన్ని మనం లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేద్దామండి.
ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసుకున్నాం కదండి. మనకి కొంచెం గ్యాప్ ఉన్నప్పుడు ఇప్పుడు మనకి లోపల వేస్ట్ క్లాత్ ఏమైనా కట్ చేసి లోపల పెట్టడం వల్ల లాట్కిన్ ఇలా స్టిఫ్గా ఉంటుందండి. ఇలా వేస్ట్ క్లాత్ ఏమైనా తీసుకుని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. మీ దగ్గర కాటన్ ఉంటే కాటన్ కూడా పెట్టుకోవచ్చండి, లేదంటే ఇలా వేస్ట్ క్లాత్ ఏమైనా కట్ చేసి వాడుకోవచ్చు. ఇలా మనం కట్ చేసుకున్న వేస్ట్ క్లాత్ని ఇలా లాట్కిన్ లోపలికి ఫిల్ చేయండి. ఇలా కార్నర్స్కి వెళ్ళేటట్టు ఈ విధంగా లోపలికి ఫిల్ చేయండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని కూడా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలండి. మనకి థ్రెడ్ వేసుకోవాలి కదండి. మనకి ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న డోరీ ఉంటుంది కదా, దీన్ని ఒక చివరండి ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకోవడం వల్ల మనకి కుట్టు లూజ్ అయినా కానీ లోపల లోపల నుంచి బయటికి జారిపోదండి. ఇప్పుడు మనకి ఈ విధంగా కార్నర్లో ఈ విధంగా డోరీని కూడా లోపలికి పెట్టి స్టిచ్ చేసుకుందామండి. ఇప్పుడు డోరీతో పాటు కొంచెం స్టిఫ్గా ఉండేటట్టు ఇక్కడే రెండు మూడు కుట్లు వేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని కూడా ఈ విధంగా లోపలికి మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుందామండి. ఇలా చుట్టూ స్టిచ్ చేసుకున్న తర్వాత మనం థ్రెడ్ని ముడి వేసుకుని కట్ చేసేసుకుందాం. చూసారు కదా, రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీకు వర్క్తో పాటు ఇచ్చిన లాట్కిన్ డిజైన్ని చాలా నీట్గా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.